హాయ్ అండి, welcome to Kotha Nellore village Palkova. ఏంటి ఇన్ని జీడిపప్పులు ఉన్నాయి ఈ ట్రే నిండా అని అనుకుంటున్నారా? ఈరోజైతే మా ఒక మ్యారేజ్ ఆర్డర్ వచ్చింది. సో దీనికోసమని నేను టూ అండ్ హాఫ్ కేజీ జీడిపప్పు వేయించి, చూడండి పలుకులు ఇవి ఆల్రెడీ మనకి మార్కెట్లో పలు పలుకులు అంటే డివైడ్ చేసిన జీడిపప్పు దొరుకుతాయి, అవే తీసుకొచ్చుకున్నాను నేను. దాంట్లోనే నేను గీ వేసి వేయించి బాగా టూ అండ్ హాఫ్ కేజీస్ చేశాను. ఇక పాలకోవా అయిపోయిన తర్వాత మాస్టర్ ఇట్లా ట్రే నిండా ఫిలప్ చేస్తున్నాడు. మనకు ఒక ట్రే వచ్చేసి ఇది షీట్ అండి. ఈ షీట్కి ఏమంటే త్రీ కేజెస్ పడుతుంది. మాకు మ్యారేజ్ ఆర్డర్ కూడా ఏం చెప్పారంటే ట్వంటీ షీట్స్ రావాలి, dry fruits khoa plus fifty kgs ఉండాలి అని చెప్పారు. సో మేము అలాగే ప్లాన్ చేసుకొని జీడిపప్పులు నెయ్యి అన్నీ అరేంజ్ చేసుకొని కోవా కొట్టించాము. ఇది అప్లై చేసాము. చూడండి ఎంత బాగుందో, వైట్ కింద డబల్ రోస్ట్, దీన్ని డబల్ రోస్ట్ అంటారు. డబల్ లేయర్లో ఉంటుంది. అందరూ డబల్ డెక్కర్ స్వీట్ అంటారు కదా, ఆ టైప్లో. కింద వచ్చేసి రోస్టెడ్ రోస్ట్ ఉంటుంది, పైన వైట్ వచ్చి ఉంటుంది. సో అంతా నీట్గా జీడిపప్పులు ప్రతి పీస్కి వచ్చేలాగా మాస్టర్ బాగా అప్లై చేస్తారు. Three kgs. ఈ ఆర్డర్ వచ్చేసి మాకు టూ డేస్ బ్యాక్ చెప్పున్నారు. టూ డేస్ బ్యాక్ చెప్పి డేట్ ఇచ్చారు. సో ఆ టైంకి మేము చేసి పెట్టాలి అని. అలాగే టైం అయిపోయింది, చేసేసాము. మా కస్టమర్స్ కూడా వచ్చి రెడీ అయిందా అని కూడా అడిగారండి. పత్తికొండకి ఈ మ్యారేజ్ ఆర్డర్ అనేది మేము పార్సల్ చేస్తున్నాము. ఒక్క నిమిషం, ఇదండి ఇలా పార్సల్ చేసేస్తున్నాము. మనకి అమెజాన్ షీట్స్ ఉంటాయి కదా, అమెజాన్లో అట్లా మనకి పార్సల్స్ వస్తుంటాయి కదా, వాటిలోనే ఒక్కొక్క దాంట్లో టెన్ టెన్ పెట్టాము, టూ వచ్చాయి. ట్వంటీ ట్వంటీ వచ్చేసి మాకు ఫిఫ్టీ సిక్స్ కేజెస్ ఉన్నాయి వచ్చింది, పర్వాలేదన్నారు. పత్తికొండ అనే ఊరు, ఇక్కడ నుంచి చాలా డిస్టెన్స్ ఉందంట. కస్టమర్స్ అండి వీళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చారు. మా హస్బెండ్ బిల్ వేస్తున్నారు. వాళ్ళ బిల్ కూడా సుమారుగా అయ్యింది, ఎందుకంటే నెయ్యి జీడిపప్పు కదా, కొంచెం కాస్ట్ ఉంటుంది. హోల్సేల్గా అయితే కొంచెం తగ్గించిస్తామండి. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే seven zero four double five double one zero six zero. Thank you.
బాగుంది అమ్మా, ఎక్సలెంట్ ఎక్సలెంట్ అమ్మా.
ఆ! ఏ ఊరు?
పత్తికొండ పత్తికొండ అమ్మా, పత్తికొండ నుండి వచ్చాము.
ఆ!
ఎక్సలెంట్ మ్యారేజ్ ఆర్డర్ అమ్మా, చాలా బాగుంది.
మ్యారేజ్ ఆర్డరేనా? thank you అన్న. Thank you. Thank you.
Okay అమ్మా.